ఒక మనిషి జీవితాన్ని బట్టి, తన జాతకాన్ని బట్టి ఇది నీకు సరైన సంఖ్య, ఈ సంఖ్య నీకు ఇంపార్టెంట్. దాని గురించి చాలామంది మనం మూఢంగా నమ్మేసి ఆ నెంబరే మాకు వచ్చేలా కార్ నెంబర్ కావాలి, బైక్ నెంబర్ కావాలి, మొబైల్ నెంబర్ యాడ్ చేస్తే ఆ నెంబర్ రావాలి చివరిలో. ఇది కూడా ఎలా తీసుకోవచ్చు న్యూమరాలజీని, లక్కీ నెంబర్?
యాక్చువల్గా అంకశాస్త్రం అంటారు. అంకం అంటే అంకాలంటే గుణితం, నంబరు.
అవును.
ఓకే, గుణిత శాస్త్రం అంటే మళ్ళీ మ్యాథమెటిక్స్ వస్తుంది, అంకాలంటే నెంబర్స్ అంటారు.
నెంబర్స్ వస్తాయి.
సో బేసికల్గా అది కూడా ఒక సబ్జెక్టే. కానీ వేదిక్ ఆస్ట్రాలజీలో ఏదైతే నెంబర్స్ ఉన్నాయో, అంకెలు ఉన్నాయో వాటిని గ్రహాలతో మ్యాప్ చేసుకొని చెప్తాం. గ్రహాలకి మనకి నెంబర్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు సన్ను, సూర్యుడు వచ్చేసరికి ఒకటో నెంబర్ రూల్ చేస్తారు, చంద్రుడు వచ్చేసరికి రెండో నెంబర్ రూల్ చేస్తారు, గురువు వచ్చేసరికి మూడో నెంబర్ రూల్ చేస్తారు, రాహు వచ్చేసరికి నాలుగో నెంబర్ రూల్ చేస్తారు, బుధుడు వచ్చేసరికి ఐదో నెంబర్ రూల్ చేస్తారు, శుక్రుడు వచ్చేసరికి ఆరో నెంబర్ రూల్ చేస్తారు, కేతు వచ్చేసరికి ఏడో నెంబర్ రూల్ చేస్తారు, శని వచ్చేసరికి ఎనిమిదో నెంబర్ రూల్ చేస్తారు. అండ్ ముఖ్యమైన అందరికి ఇష్టమైన తొమ్మిది రూల్ చేసేది కుజుడు. సో ఈ నెంబర్స్ ఏదైతే ఉందో వేదిక్ ఆస్ట్రాలజీలో గ్రహాలతో మ్యాపింగ్ చేసుకొని చెప్తాం. ఎలా చెప్తామంటే మీకు ఏదైతే బాగా ఫేవరబుల్ ప్లానెట్ ఉంటుందో ఆ నెంబర్స్ వాడమని చెప్తాం, మీకు ఎవరైతే అన్ఫేవరబుల్ ఉంటారో ఆ నెంబర్స్ అవాయిడ్ చేయమని చెప్తాం.
ఓకే.
ఇది యాక్చువల్గా సబ్జెక్ట్. కానీ numerology అని చెప్పి ఇప్పుడు కొత్త సబ్జెక్ట్, అసలు గ్రహాలతో సంబంధం లేకుండా నెంబర్స్ చెప్తారు. ఇప్పుడు సపోజ్గా మిమ్మల్ని ఎయిట్ మీకు అద్భుతమైన నెంబరు, ఎయిట్ వాడండి అని చెప్తారు. కానీ సపోజ్గా మీకు శని అసలుకి ఫేవరబులే కాదు, మీరు ఎయిట్ వాడటం వల్ల కూడా మీకు మైనస్ అవుతుంది. సో ఓన్లీ numerology అంటే గ్రహాలకి సంబంధం లేకుండా చెప్పే numerology అయితే మనం బేస్ అవ్వకూడదు.
ఈ లక్కీ నెంబర్స్ కూడా మారుతూ ఉంటాయా కాలాన్ని? అంటే మన ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శనిదే నడుస్తుంది, శని కాలం నడుస్తుంది అంటారు, లేదా రవి ఎంటర్ అయ్యాడు, రవి ఇది నడుస్తుంది, బుధుడు వచ్చాడు అంటారు. అంటే వాళ్ళు మారుతున్న కాలాన్ని బట్టి మన లక్కీ నెంబర్ అనేది ఇందాక మీరు అన్నట్టుగా నెంబర్లు మారుతాయా, లేదంటే మన జాతక చక్రాన్ని బట్టి గ్రహాలు బట్టి అలాగే ఉంటాయి?
లేదు, ఈ లక్కీ నెంబర్స్ కానీ ఫేవరబుల్ కలర్స్ కానీ ఫిక్స్డ్.
ఫిక్స్
ఎందుకంటే జాతక చక్రంలో ఉన్న గ్రహాలంతా కూడా వాళ్ళంతా కూడా స్థిరమైన స్థానాలు కాబట్టి ఇప్పుడు మీకు వీనస్ ఫేవరబుల్ అంటే ఫర్ ఎవర్ వీనస్ ఫేవరబుల్, అందులో అసలు ఎటువంటి మార్పు లేదు. ఈ దశలు మారినా కాలం మారినా కూడా మీకు ఎప్పుడూ కూడా వీనస్ ఫేవరబుల్ అని ఒకసారి కనుక మనం చార్ట్ చూసి నిర్ధారిస్తే, జీ ఏదైతే చక్రం ఉందో అది నిర్ధారిస్తే ఇంకెప్పుడు మారడు ఆయన.
మారదండి.
ఎవరైతే మీకు సరిగ్గా లేరు అనేది దాంట్లో నిర్ధారిస్తే వాళ్ళు ఎప్పటికీ మారరు. మనకి ఎప్పుడైతే దశా సిస్టమ్ మారుతుందో వాళ్ళ ప్రభావం ఎక్కువ తక్కువ ఉంటుంది తప్ప వాళ్ళ ఏదైతే ఒరిజినల్ నేచర్ ఉంటుందో అది మారదు. సో కాబట్టి ఒక్కసారి మీకు ఏదైతే ఫేవరబుల్ నెంబరో ఫర్ ఎవర్ అదే ఫేవరబుల్ నెంబర్ ఉంటుంది.
ఓకే.